హలో అండి, ఈరోజు వీడియోలో మనం blouse కుట్టేటప్పుడు జాయింట్ చేసేటప్పుడు చూడండి, రెండు చివర్లు అనేవి ఒక్కొక్కసారి సమానంగా రావు. అలా ఎందుకు రావు, అసలు అలా రాకుండా రెండు ఈక్వల్గా రావాలి అంటే ఎలా కుట్టుకోవాలి అనేది ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. అండ్ వరకు చూడండి, స్కిప్ చేయకుండా. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే మనము షేప్ బెల్ట్స్ జాయింట్ చేసుకుంటాం కదండి. ఫస్ట్ షేప్ బెల్ట్స్ జాయింట్ చేసేటప్పుడు ఫస్ట్ పై వైపున జాయింట్ అయితే చేస్తాను. ఇక్కడ నేను క్రింద ఎందుకు స్టిచ్ చేయాలి అనేది కూడా ఈ వీడియోలోనే చూపిస్తానండి. ఫస్ట్ ఇలా మనము 2 పార్ట్స్కి కూడా ఈ విధంగా మీరు పై వైపున మాత్రమే షేప్ బెల్ట్స్ జాయింట్ చేసుకోండి. మీరు ఏ పద్ధతిలో జాయింట్ చేసుకుంటారో ఆ విధంగా జాయింట్ చేసుకోండి. తర్వాత క్రింద జాయింట్ చేసే ముందు ఒక్కసారి మనం చెక్ చేసుకోవాలి. ఏం చెక్ చేయాలి అంటే, ఇక్కడ నేను ఓన్లీ 2 పీసెస్ తీసుకున్నాను, మీరు కావాలంటే 3 పీసెస్ కూడా జాయింట్ చేసుకోవచ్చు. మనం బ్యాక్ పార్ట్ ఆల్రెడీ ఇక్కడ బెల్ట్ అన్నీ స్టిచ్ చేసేసుకున్నాం అనమాట. ఈ బెల్ట్ అది స్టిచ్ చేస్తాం కాబట్టి అది కరెక్ట్గా ఉన్నట్టు మెజర్మెంట్. చూడండి, ఇక్కడ మనం చంక భాగం దగ్గర నుంచి రెండు ఫ్రంట్ పార్ట్ మీద బ్యాక్ పార్ట్ పెట్టండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టి పై వైపున సమానంగా పట్టుకుని క్రిందికి చూసుకోవాలన్నమాట. అంటే మనము క్రింద ఇంకా షేప్ బెల్ట్ అనేది పూర్తిగా స్టిచ్ చేయలేదు కాబట్టి ఇక్కడ మనకి ఎంత హైట్ ఉంది చూడండి, బ్యాక్ పార్ట్ అంత పైకి ఉంది, అంటే మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ అంత ఎక్కువ ఉంది కాబట్టి ఇప్పుడు మనం ఆ ఎక్కువ ఉన్న పార్ట్, క్రింద షేప్ బెల్ట్ దగ్గర ఎక్కువ ఉన్న పార్ట్ అనేది ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. ఇలా ఒకదాని మీద ఒకటి పెట్టుకుని చూడండి. అలా ఎప్పుడు పెట్టాలి, ఆల్రెడీ బ్యాక్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ అయిపోవాలి, అంటే షేప్ బెల్ట్ అది స్టిచ్చింగ్ అయిపోవాలన్నమాట. స్టిచ్చింగ్ అయిపోయిన బ్యాక్ పార్ట్ని తీసుకొచ్చి front part already shape belt పై వైపున స్టిచ్ చేసిన ఫ్రంట్ పార్ట్ మీద పెట్టుకుని మనం ఎంత ఎక్స్ట్రా ఉంది అంత మార్క్ వేసుకొని దాన్ని ఫోల్డింగ్ చేసుకోవాలి. మీరు షేప్ బెల్ట్ కొంచెం లెంత్ ఎక్కువ తీసుకుంటే మీకు కింద ఫ్యాబ్రిక్ ఎక్కువ వస్తుంది అనమాట. అప్పుడు మీరు ఎక్కువ ఫోల్డింగ్ చేసుకోవచ్చు. తక్కువ తీసుకున్నట్లయితే చిన్ని ఫోల్డింగ్ వస్తుంది. నేను ఇప్పుడు చాలా తక్కువ తీసుకున్నాను కాబట్టి చిన్న ఫోల్డింగే వచ్చింది నాకు. ఆ చిన్న ఫోల్డింగే మనం అడ్జస్ట్ చేసుకుని కుట్టుకోవాలి. ఇక్కడ నేను అదే చేస్తున్నానండి. ఇక్కడ నాకు ఎక్స్ట్రా ఎంతైతే పీస్ ఉందో దాన్ని నేను మార్కింగ్ చేసుకున్నాను కదా. మీరు కావాలంటే అదే లైన్ ఎండ్ వరకు కూడా గీసుకొని మీరు చిన్నిగా ఫోల్డింగ్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనము ఇలా చేయడం వల్ల ఏంటి మనకి లాభం అంటే, మనం ఎప్పుడైనా సరే సైడ్ జాయింట్ చేసేటప్పుడు మనకి బ్యాక్ పార్ట్ లెంత్ ఎక్కువైపోవడం లేదా ఫ్రంట్ పార్ట్ లెంత్ ఎక్కువైపోవడం అలా ఉండదన్నమాట. రెండు ఈక్వల్గా ఉంటాయి. మనం సైడ్ జాయింట్ చేసుకున్నప్పుడు చక్కటి ఫినిషింగ్ కూడా బాగుంటుందన్నమాట. మీరు ఫస్ట్ టైం కుడుతున్న వాళ్ళు, కొత్తగా నేర్చుకుంటున్న వాళ్ళకి ఈ వీడియో చాలా హెల్ప్ అవుతుంది. నేను ఆల్మోస్ట్ చాలా బ్లౌజులు ఇలాగే కుట్టుకుంటానండి. ఎందుకంటే రెండు సైడ్స్ మనం ఒక్కొక్కసారి ఏమో ఎక్కువ కట్ చేసేసుకోవచ్చు, లేదా ఎక్కువ కుట్లల్లోకి వెళ్ళిపోవచ్చు, ఏదైనా జరగచ్చు. రెండు ఈక్వల్గా రావు చాలామందికి. అలాంటప్పుడు ఈ మెథడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది. మీరు కూడా ట్రై చేయండి ఈ విధంగా. చూడండి, ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ అనేది స్టిచ్చింగ్ అయిపోయింది కదా, షేప్ బెల్ట్ అనేది. ఇక్కడ బ్యాక్ పార్ట్ కూడా మనకి జాయిన్ చేసేసుకున్నాం లైనింగ్, అలాగే బెల్ట్, నడుం పట్టి అవన్నీ కూడా స్టిచ్ చేసేసుకున్నాము. సో ఇప్పుడు ఒకసారి రెండు ఈక్వల్గా పెట్టుకుని చూసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా ఉంటుంది. ఎందుకంటే మనం ఆల్రెడీ మెజర్ చేసుకున్నాము, దాన్ని బట్టి మనం కుట్టుకున్నాం కాబట్టి కరెక్ట్గా ఉంటుంది. చూసారా, మనకి పెద్ద తేడా ఏముండదు, మనం పట్టుకుని చూసుకుంటే కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం సైడ్ ఫిట్టింగ్ చేసుకునేటప్పుడు కూడా కరెక్ట్గా ఉంటుంది. ఇక్కడ మళ్ళీ మీకు తేడా వచ్చే ఛాన్స్ ఎప్పుడు ఉంటుందంటే మీరు హ్యాండ్స్ జాయిన్ చేయడం కరెక్ట్గా జాయిన్ చేయకుండా ఒక హ్యాండ్ పైకి పెట్టేసి ఒక హ్యాండ్ తక్కువ పెట్టేస్తే మీకు అక్కడ తేడా వస్తుంది. ఓకేనా? ఆ పొరపాటు చేయకుండా మీరు స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే, అది కూడా పర్ఫెక్ట్గా చేసుకున్నట్లయితే మీకు అంతా కూడా చక్కగా వస్తుందన్నమాట. ఇలా blouse అనేది మీకు మంచిగా ఫినిషింగ్ అనేది పూర్తవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం కామెంట్ చేయండి మీకు ఇటువంటివి ఏమైనా వీడియోస్ కావాలి అంటే.